ఒరే అసలు మీకు ఏమన్నా బుర్ర ఉందా? అసలు మీకు నాకు అర్థం కాక అడుగుతాను. ఆ ibomma Immadi Ravi ఏమైనా స్వాతంత్ర సమరయోధుడా, లేకపోతే మన దేశానికి స్వాతంత్రాన్ని తేవడం కోసం తన కుటుంబాన్ని మొత్తం వదిలేసి వేరే దేశానికి వెళ్ళి అక్కడ ఒక ఆర్మీని అయితే ఫామ్ చేసి బ్రిటిష్ వాళ్ళపైన యుద్ధం చేసి మొన్న ఫ్లైట్ మీద వస్తూ బ్రిటిష్ వాళ్ళకి ఏమైనా దొరికిపోయాడా? అసలు ఎవరికి ఎలివేషన్ ఇస్తున్నాం ఎవరికి ఇవ్వకూడదనే మినిమం కామన్ సెన్స్ కూడా మీకైతే లేదా అని నాకైతే అనిపిస్తుంది. ఒక దొంగకే మీరైతే ఎలివేషన్స్ అయితే ఇస్తున్నారనమాట. ఆ కింగ్డమ్ టైటిల్ సాంగ్ ఒకటైతే పెడుతున్నారు. ఇంకా శివాజీ సినిమాలో ప్రీ క్లైమాక్స్ సీన్ ఒకటైతే ఉంటుంది కదా, ఆ పోలీసులు లాఠీ పెట్టి కొట్టే సీను. అసలు ఆ శివాజీ క్యారెక్టర్కి ఈ దొంగకి అసలు సంబంధం ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. శివాజీ సినిమాలో ఆయన బ్లాక్ మనీని అయితే వైట్ అయితే చేసి ప్రజలకైతే పంచుతాడు, ప్రజలకు మంచి అయితే చేస్తాడు. కానీ ఈ దొంగ చేసిందేంటి? ఎవరో కష్టపడి తీసిన సినిమాని దొబ్బేసి ఒక వెబ్సైట్లో పెట్టి ఇంకా జనాల యొక్క డేటాను కూడా దొబ్బేసి అక్రమంగా ఇవన్నీ చేసి డబ్బులు సంపాదించినోడికి అలా అసలు ఎలివేషన్స్ ఇవ్వాలి అనే ఆలోచన ఎలా వస్తుందో అసలు నాకైతే ఇంచు కూడా అర్థం కావట్లేదు. మీకు అర్థం కాని విషయం ఏంటంటే, ఓకే సినిమా టికెట్ రేట్లు పెంచేస్తున్నారు, వందల వందల కోట్లు హీరోలు రెమ్యునరేషన్గా తీసుకుంటున్నారు కాబట్టి ఐబొమ్మలో మేమైతే ఫ్రీగా సినిమాలు చూస్తున్నాం, అది మంచిదే కానీ కొంతమంది అయితే అనొచ్చు. మీకు అర్థం కాని విషయం ఏంటంటే దగ్గర దగ్గరగా Immadi Ravi దగ్గర 50 లక్షల మంది డేటా అయితే ఉందన్నమాట. ఈ రోజున ఆయన దొబ్బేసింది సినిమా అవ్వచ్చు. మీరు ఒక్క విషయం అయితే అర్థం చేసుకోండి, సినిమా థియేటర్కి ప్రింట్ అయితే పంపుతారు, అంటే రీల్స్ కాకుండా ఇప్పుడు శాటిలైట్లో అయితే పంపుతారు కదా, ఆ శాటిలైట్లో పంపిన దాన్ని కూడా మన Immadi Ravi అయితే హ్యాక్ చేసి ముందుగా సినిమాలు చూసిన సినిమాలు కూడా ఉన్నాయి. అంత పకడ్బందీగా ఉండే సినిమాలనే హ్యాక్ చేసినోడు మీరు విచ్చలవిడిగా అతని వెబ్సైట్ అయితే ఓపెన్ చేసి చక్కగా హ్యాపీగా సినిమాలు అయితే కాల్ జాపుకుని అయితే చూస్తారు. అసలు మీ డేటాని దొబ్బేయటం అనేది ఒక సెకండ్ పని అనమాట. కనీసం మినిమం కామన్ సెన్స్ కూడా లేకుండా అలాంటి దొంగకైతే ఎలివేషన్స్ అయితే ఇచ్చుకుంటున్నారు. ఒక్కసారి ఊహించుకోండి, అతను వెబ్సైట్లో లింక్ని అయితే క్లిక్ చేసి మీరు సినిమాలు అయితే చూస్తూ ఉంటారు కదా, అలా సినిమా చూస్తున్నప్పుడు మీ పర్సనల్ పిక్స్ లేకపోతే మీ బ్యాంక్ అకౌంట్లో బ్యాలెన్స్ ఒక్కసారి పోతే ఎలా ఉంటుందో ఒక్కసారి అయితే ఊహించుకోండి. సరిగ్గా అలాంటిదే ఇప్పుడైతే ఇలా ఇల్లీగల్ వెబ్సైట్లు చూడటం వల్ల జరిగే ప్రమాదాలు అవే. మన జుట్టును తీసుకెళ్ళి ఆ వెబ్సైట్ వాడికి ఇవ్వటమే ఎప్పుడైనా ఇలా జరిగేది. ఎప్పుడైనా ఏదైనా ఫ్రీగా దొరుకుతుందంటే వాళ్ళకి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ మనమే, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇంకా ఇప్పటికీ కొంతమంది ఆ స్వాతంత్ర సమరయోధుడి యొక్క సపోర్టర్స్ అయితే ఉంటారు కదా, వాళ్ళు వచ్చి ఏమంటారంటే బడా బడా హీరోలు వాళ్ళ వాళ్ళ రెమ్యునరేషన్ని తగ్గించుకోవచ్చుగా, టికెట్ రేట్స్ తగ్గించవచ్చుగా. ఓకే, వాళ్ళు టికెట్ రేట్స్ పెంచడం తప్పే, వాళ్ళు అంతంత రెమ్యునరేషన్లో తీసుకోవడం తప్ప కాదా అనేది ఆ ఇచ్చే ప్రొడ్యూసర్ తీసుకునే హీరో వాళ్ళు అయితే చూసుకుంటారు, ఎందుకంటే వాళ్ళ పని వాళ్ళ కాస్ట్ అది. ఇంకా అది పక్కన పెడితే ఇక్కడ ibomma వాళ్ళు ఓన్లీ పెద్ద హీరోల యొక్క సినిమాలే పైరసీ చేశాడా?
చిన్న సినిమాలు చేయలేదా? మీరు ఇంకా చూసుకుంటే పెద్ద హీరోలు టికెట్ రేట్లు పెంచినా సరే టాక్ బాగుంటే జనాలు థియేటర్కి అయితే వెళ్తారు. మీరు ఇక్కడ చూసుకుంటే చిన్న సినిమాలు ఇలా ఫ్రీగా అవైలబుల్గా ఉండటం వల్ల చాలామంది థియేటర్కి ఏమి వెళ్తాం చిన్న హీరోల సినిమాలకి, ఐబొమ్మలో చూసేయచ్చుగా అని చిన్న సినిమాలకు కూడా ఇక్కడైతే బొక్క అయితే పడింది అనమాట. ఇక్కడ ఏది మీరు అంటున్న సమన్యాయం ఏది, న్యాయం ఏది, అసలు అన్యాయం ఏది? ఏది పెద్ద హీరోల సినిమాలు పైరసీ చేశాడు, చిన్న హీరోల సినిమాలు పైరసీ చేశాడు. ఇక్కడ ఎండ్ ఆఫ్ the day ఏం జరిగిందంటే అతను డబ్బులు సంపాదించుకున్నాడు అంతే, అంతకు మించి సంఘసేవ లేదు, ఏమీ లేదనమాట. ఇంకా నేను చెప్పేది ఏంటంటే నేను ఒక పెద్ద రైతునమాట. నాకు 100 ఎకరాల వరి పొలం అయితే ఉంది. చుట్టుపక్కల వాళ్ళందరూ ఏమనుకుంటారంటే నా గురించి, వీడికి 100 ఎకరాలు వరి పొలం ఉన్నా సరే ఒక్క బస్తా కూడా ఎవరికి ఎవడీడు, అసలు ఆ తక్కువ రేట్లకు కూడా పేదవాళ్ళకు కూడా ఎవడో, అసలు ఎందుకు ఈడని నా గురించి అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ ఆ 100 ఎకరాలు పంట పండించడానికి అయింది నా డబ్బులే, దాన్ని కష్టపడి పెంచుకున్నది నేనే, దగ్గరుండి చూసుకున్నది నేనే. కానీ చుట్టుపక్కల వాళ్ళందరూ వీడికి 100 ఎకరాలు ఉంది ఎందుకు ఫ్రీగా ఇవ్వడో అని నా గురించి అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు ఈ ibomma Ravi లాంటి వాడు ఒకడైతే వచ్చి నా దగ్గర ఉన్న పంట మొత్తం దొబ్బేశాడు అనమాట. రేపు అమ్మకానికి రెడీగా ఉన్న పంట మొత్తాన్ని దొబ్బేసి ఆ చుట్టుపక్కల ఉన్న జనాలందరికీ పనిచేశాడు. ఆ జనాలందరూ హ్యాపీ హ్యాపీ, ఎందుకంటే ఫ్రీగా వచ్చింది కాబట్టి. ఇక్కడ ఈ రైతు అయితే నష్టపోయా, నేను నష్టపోయా, నేను ఎవరికి అన్యాయం చేయలే, నా బియ్యం నేను పండించుకున్నా, నాకు ఇష్టం వచ్చిన రేటుకి నేను అమ్ముకుంటా, నీకు ఇష్టమైతే కొంటావు లేకపోతే లేదు. కానీ నేను రేపు అమ్ముకుంటా అనే లోపు ఈరోజు నా పంట మొత్తాన్ని కాజేసి అందరికీ పంచిపెట్టేశారు. ఆ పంచుకున్న వాళ్ళందరూ హ్యాపీ హ్యాపీగా తింటున్నారు. మరి నేనేమైపోవాలి? నేను బడ్జెట్ పెట్టుకున్నా, నేను పండించుకున్నా, నా 100 ఎకరాలు అవి నీ కాదు, నీ లాక్కుని నేనేమి పండించుకోవట్లా, నాకున్న భూమిలో నేను పండించుకుని నాకు ఇష్టం వచ్చిన రేటుకి నేను అమ్ముకుంటున్నా. ఇదే ప్లేస్లో టాలీవుడ్ సినిమా యొక్క ప్రొడ్యూసర్లు అయితే ఉన్నారు. అలా ఫ్రీగా తిన్న వాళ్ళ ప్లేస్లో ఫ్రీగా సినిమాలు చూసేవాళ్ళు అయితే ఉన్నారు. ఆ దొంగ మన రవి అనమాట. ఇక్కడ రైతు అన్నాను చూసా, ఆ రైతు ప్లేస్లో మిమ్మల్ని మీరైతే ఊహించుకోండి, అక్కడ జరిగిన తప్పేంటి, వాళ్ళు పడే బాధ ఏంటో మీకైతే అర్థమైంది. ఇంకా కంప్లీట్గా ibomma వెబ్సైట్ క్లోజ్ అయిపోయిందంటే ప్రజెంట్ అయితే పర్మనెంట్గానే మన ఇండియాలో అయితే ఆగిపోయింది. కానీ అసలైన బాస్ ఇంకోటి అయితే ఉన్నాడంట, పోలీసులు అయితే చెప్పారు. మరి అతగాడు ఎప్పుడు దొరుకుతాడో మనం అయితే చూడాలి. మన Immadi Ravi యొక్క స్టోరీ కనుక మీరు వింటాను, అసలు ఆ విచారణలో ఏం చెప్పాడు అని తెలుసుకోవాలని మీకుంటే కింద కామెంట్ అయితే చేయండి. మరొక వీడియోలో అదైతే మాట్లాడుకుందాం, ఖచ్చితంగా మాట్లాడుకుందాం కాదు మాట్లాడుకుందాం. దయచేసి ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకండి. అఫ్ కోర్స్ అతని మేధస్సుకి సలాం, ఎవడైనా సలాం కొట్టాల్సిందే.
5 సంవత్సరాలు ముచ్చెమటలు పట్టించాడు ప్రతి ఒక్కరికి కూడా. గవర్నమెంట్ వెబ్సైట్లు కూడా ఆయన అయితే హ్యాక్ చేశాడు. కానీ అది చెడుకి ఆయన అయితే యూస్ చేసుకున్నాడు ఆ మెమొరీని. అది మంచికి యూస్ చేస్తే ఇంకా చాలామందికి ఉపయోగం కదా అని చాలామంది చాలా రకాలుగా అయితే అనుకుంటున్నాం. ఇలాంటి వాళ్ళకి ఎలివేషన్స్ ఇవ్వటం వల్ల ఈ రోజుల్లో పిల్లలందరూ ఫోన్లో ఎక్కువగా అయితే చూస్తున్నారు, ఇన్స్టాగ్రామ్ మరింత ఎక్కువగా అయితే చూస్తున్నారు. ఎక్కడ చూసినా ఇన్స్టాగ్రామ్లో ఎలివేషన్లే కనపడుతున్నాయి. అసలు ఉపయోగం లేదు కదా, ఓకే ఇలా చేస్తేనే మంచిదా అనే మైండ్ సెట్లో పిల్లలు అయితే ఉంటారు. కాబట్టి దయచేసి ఇలాంటి వాళ్ళకి ఎలివేషన్స్ ఇచ్చి ఓ తెగ లేపకండి. అసలు దానివల్ల ఉపయోగం కూడా లేదు, నష్టాలు ఎక్కువగా అయితే ఉన్నాయి. మరి దీనిపై మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.